ఎందుకు అధ్యక్ష, మన వార్డులో ఏమైనా ట్యాక్స్ కట్టడం లేదా, ఏమైనా వాటర్ ట్యాక్స్ కట్టడం లేదా, హౌస్ ట్యాక్స్ కట్టడం లేదా? ఆడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
నిలబడని కూడా తెలియదు అధ్యక్ష. ఏ పార్టీ నుంచి నిలబడితే అభివృద్ధి చేస్తానని తెలియదు అధ్యక్ష. రోజు ఇలా గుర్తుకొచ్చింది అధ్యక్ష అభివృద్ధి.
నాకు మీరు లేదు.
తొమ్మిదో అంశం తేదీ 30/10/2020.
అన్నా ఏం మాట్లాడుతుంది మీకు కూడా పని చేయట్లేదా?
మీరు కూర్చోండి, కూర్చోండి,
అంశం అయిపోలేదని మాట్లాడుతుంటే మళ్ళీ అంశం చెప్తా.
అధ్యక్ష, రోడ్లు సరిగ్గా లేదు అధ్యక్ష, డ్రైన్ సరిగ్గా లేదు, కింద పడుతున్నారు, లోపల ఆటో కూడా పోదు, హాస్పిటల్ని తీసుకోపోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. 3 సంవత్సరాల్లో జరిగింది పని నా వార్డులో వచ్చేసి 9 లక్షల పని జరిగింది అధ్యక్ష.
కాదు అధ్యక్ష, ఇప్పుడు జరుగుతుండేది ఏం అధ్యక్ష, మీరు ఒక అజెండా చదివినారు, దాన్ని సార్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు, గౌరవ సభ్యులు దాని గురించి మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పాలి అధ్యక్ష. సభను కొంచెం చక్కగా నడిపండి అధ్యక్ష. ఎవరు మాట్లాడుతుంటే మధ్య మధ్యలో ఏం అధ్యక్ష దూరేది?
మీరు కూర్చోండి.
ఒక అంశం చెప్పిన అధ్యక్ష, అధికారిని అడిగినాం అధ్యక్ష, అధికారి సమాధానం చెప్పిన తర్వాత దాని గురించి మాట్లాడాలి అధ్యక్ష.
లేదు అధ్యక్ష, నాకు సమాధానం చెప్పాలా అధ్యక్ష, నాకు సమాధానం చెప్పాలా? నేను కూడా ప్రజల గురించి మాట్లాడుతున్నా అధ్యక్ష, నా పర్సనల్ గురించి మాట్లాడడం లేదు, ప్రజల గురించి
ఆయనది
మేము కూడా ప్రజల గురించి అధ్యక్ష మాట్లాడేది.
మాట్లాడుతున్నాను.
అయిపోయినాక నేను చెప్తావు. ఆయనది అయిపోయిన ఆయన అడిగినాడు కదా,
ఏదైనా అంశం ఆయన కమిషనర్ గారు అంతా చెప్తా ఉన్నారు, అది వదిలేసి మధ్యలో దూరి నా వాటిలో పని జరగలేదు, ఎవరి వాటిలో జరగలేదు, అందరి వాటిలో సమస్యలు ఉంటాయి.
అయిపోయిందని మాట్లాడుతున్నా అధ్యక్ష, అది అయిపోయింది సార్ చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అందుకోసం మాట్లాడుతున్నాను.
అయిపోలేదు సార్ చెప్పినారు, మేము మాట్లాడేవస్తా, మేము మాట్లాడేవస్తా.
అయిపోయింది, అందుకోసం మాట్లాడుతున్నాను.
ఆయన అంటే నీ ఇష్టమా డెసిషన్ తీసుకునేది, నీ ఇష్టమా డెసిషన్ తీసుకునేది. అధ్యక్షులు చెప్పాలి, ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, ఎందుకు మాట్లాడతాం మధ్యలో లేదు
అధ్యక్షనే మాట్లాడుతున్నాను.
అధ్యక్ష.
మీరు కూర్చోండి, కూర్చోండి. వాళ్ళది అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడుతావు.
లేదు అధ్యక్ష, చెప్పాలి సార్, సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు చెప్తారా లేదా ఎక్స్ప్లెయిన్గా?
అధ్యక్ష సార్ చెప్పినా కూడా ఇంకా తెలియజేసేది ఉంది అధ్యక్ష.
వాళ్ళు చెప్పండి,
నేను మాట్లాడతాను అధ్యక్ష, టైం కావాలి అధ్యక్ష నాకు.
సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను మాట్లాడాను.
ఈ అధ్యక్ష నువ్వు నిర్ణయం చెప్పాలి అధ్యక్ష, ఆయన నిర్ణయం చెప్పాకి
కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. వాళ్ళది అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడుకో, కూర్చోండి,
నొక్కి నొక్కి చెప్తారు. వైఎస్ఆర్సీపీ ఆ గవర్నమెంట్లో గెలుచుకోవాలి అధ్యక్ష వాళ్ళు.
అవునా, మన వార్డులో జరిగింది చెప్తున్నాను, మా వార్డులో జరిగింది, మా వార్డులో జరిగింది 9 లక్షల పని జరిగింది,
తొమ్మిదో అంశము
నిలబడేటప్పుడు తెలియదు అధ్యక్ష, యా పార్టీలో నుంచి నిలబడితే పనులు వస్తాయని తెలియదు అధ్యక్ష.
9 లక్షల పని జరిగింది. లేచి మాట్లాడేకి నీకు లేదు, లేచి మాట్లాడేకి నాకు లేదు,
నిలబడని కూడా తెలియదు అధ్యక్ష, యా పార్టీ నుంచి నిలబడితే అభివృద్ధి చేస్తానని తెలియదు అధ్యక్ష. రోజు ఇలా గుర్తుకొచ్చింది అధ్యక్ష అభివృద్ధి.
నాకు లేచి మీరు లేదు.
తొమ్మిదో అంశం తేదీ 30/10/2020.
అన్నా ఏం మాట్లాడుతుంది మీకు కూడా పని చేయట్లేదా?
మీరు కూర్చోండి, కూర్చోండి.
అంశం అయిపోలేదని మాట్లాడుతుంటే మళ్ళీ అంశం చెప్తా.
అవునా వైఎస్ఆర్, అవునా కౌన్సిలరే, కౌన్సిలరే, కరెక్ట్ కౌన్సిలరే. ఇప్పుడు మారినాడు.
అధ్యక్ష, నువ్వు ప్రతి మీటింగ్ లో మీరు ప్రతి మీటింగ్ లో ప్రతి సభ్యునికి అవకాశం ఇచ్చినారు అధ్యక్ష.
నా వార్డులో పని జరిగితే అందుకోసం పార్టీ మారినాను.
ఆయనకు మాట్లాడే చేత కాక ఈ రోజు పార్టీలు మారి వచ్చి మా గవర్నమెంట్ విమర్శిస్తాడు అధ్యక్ష.
అవునా? వార్డులో పని ఏం జరిగిందనా?
నువ్వు ఏ రోజు ఆపినావు అధ్యక్ష? నువ్వు సభ్యుని ఏ రోజు ఆపినావు అధ్యక్ష?
62 వార్డులో జరిగింది పని. నా వార్డులో వచ్చేసి 9 లక్షల పని జరిగింది.
ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన అధ్యక్ష. నువ్వు వాళ్ళకు మాట్లాడే చేత కాక ఈ రోజు వచ్చి అది ఇదని పార్టీల ప్రస్తావన ఎందుకు అధ్యక్ష?
పని జరిగింది నా వార్డులో 9 లక్షల పని జరిగింది.
ఇప్పుడు
9 లక్షల పని జరిగింది నేను చెప్పుకుంటున్నాను.
సార్
అధ్యక్ష, ఈ 8వ అంశం అధ్యక్ష, సార్ వివరించినాడు. క్లాప్ ప్రోగ్రామ్ లో ఆటోలు నడుపుతా ఉన్నాము ఇన్ని రోజులు. ఏ అధ్యక్ష, మన చెత్త తీసుకుపోయే ఆటోలు అధ్యక్ష. అజెండా అంశమే కదా మాట్లాడుతున్నది.
అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను.
ఇవాళకి ఆయనకి అజెండా నచ్చడం ఇష్టం లేనట్టుంది అధ్యక్ష.
అప్పుడే మాకి వయసు లేదు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను.
అజెండా అంశాలు మాట్లాడుతుంటే ఏం అధ్యక్ష అడ్డం పడేది?
అప్పుడు లేదు, ఊరికే వచ్చి స్వీట్ తిని టీ తాగి పోయేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు, ఖచ్చితంగా అడుగుతాము. అడిగేకి లేదు, అప్పుడు అడిగేకి లేకుండా
మీకు అవకాశం ఇస్తాము, మాట్లాడుతూ కూర్చో. అజెండా అయిపోయిన అజెండా అయిపోయిన తర్వాత మాట్లాడుతూ కూర్చో.
అన్నా స్వాతంత్రం మాకు రాలేదన్నా, పార్టీ మారిన వాళ్ళకి వచ్చిందన్న స్వాతంత్రం. ఎట్లొచ్చిందో చెప్తా నేనన్నా. దీంట్లో అంశాలన్నా ఒక ఇద్దరు, మిగతా 36 మంది కౌన్సిలర్లు ఒక ఇద్దరు కౌన్సిలర్లు తప్పించన్నా. ఇక్కడ కూర్చున్న అందరూ అజెండాలో ఉన్నాయన్న వర్కులు. మా ఎందుకు లేవన్న వర్కులు? స్వాతంత్రము మీకు వచ్చింది, మేము ఎప్పుడు స్వాతంత్రులే, మేము ఎప్పుడు స్వాతంత్రులే.
రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అనేది ఉందన్న వర్క్, రాజశేఖర రెడ్డి ఉందన్న వర్క్ ఉందన్న.
ఎవడెవరు ఇచ్చే పని లేదు మాకు స్వాతంత్రాలు.
రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డికి వర్క్ ఉందన్నా ఉంది.
మేము స్వాతంత్రులే మనుషులు.
రాజశేఖర రెడ్డి వర్క్ ఉంది.
మీరేమో ఇచ్చేది, నువ్వెవరు ఇచ్చారు స్వాతంత్రం మాకు? నువ్వు అంటున్నావు కదా స్వాతంత్రం ఇచ్చినామని. పార్టీ ప్రస్తావన ఎందుకు అధ్యక్ష? ఇప్పుడు
వాసము నువ్వు
మేము ఏ వార్డుకి ఎంత పెట్టాలని డెవలప్మెంట్ మేము శాంక్షన్ చేసి ఆమోదిస్తే ఇది ఈరోజు వర్కులు జరిగేది. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఇక్కడ కౌన్సిల్ ఉంది కాబట్టి దయచేసి ఆదరణ ప్రజలు కానీ ఎవరు ఇక్కడ ఉండి అందరూ మర్చిపోకూడదు, వైఎస్ఆర్ ప్రభుత్వమే డెవలప్మెంట్ అని తెలియజేస్తున్నా.
పాస్ చేస్తేనే అయ్యేది అధ్యక్ష. ప్రతిసారి ఏం అధ్యక్ష ఇది? వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది, సాయి ప్రసాద్ రెడ్డి అనేది ఏం అధ్యక్ష ఇది?
అవునా అధ్యక్ష?
మనం గెలిచింది ఎవరి నుంచి అధ్యక్ష? ఆ రోజు ఏ గుర్తు మీద గెలిచినాం అధ్యక్ష మనము?
నేను చెప్తున్నాను, నాకు జరిగింది నేను చెప్తున్నాను ఖచ్చితంగా.
ఏ గుర్తు మీద గెలిచినాం? అరే నిలబడేటప్పుడు తెలియదు అధ్యక్ష, ఈ గుర్తు మీద నిలబడితే పని అవుతుందా లేదా అని చెప్పి.
అధ్యక్ష ఎవరికి ఈయన అధ్యక్ష వాక్ స్వాతంత్రము ఎవరికి వాడే బలమున్నాడే తడుపుతున్నాడే కానీ ఎవరికి మాట్లాడడానికి ఈడే అధ్యక్ష. వైఎస్ఆర్
అధ్యక్ష మీరే ఉన్నారు కదా అధ్యక్ష, వేరే వాళ్ళు ఎవరు లేరు. మీరు ఏ రోజన్నా అబ్జెక్షన్ చెప్పినారా?
ప్రభుత్వమే సైడ్ పెట్టింది, వైఎస్ఆర్ ప్రభుత్వమే కబ్జా చేసింది, వైఎస్ఆర్ ప్రభుత్వమే అవినీతి చేసింది, వేరే ఎవ్వరు చేయలే అధ్యక్ష. ఇంకా మీరే ఒప్పుకుంటున్నారు అధ్యక్ష. మేమే మీరే
ఇది సబ్జెక్ట్ కాదమ్మా, సబ్జెక్ట్ కాదమ్మా, మాట్లాడద్దు, మాట్లాడద్దు,
మీకు మీరే మీరే వేసుకున్నారు అధ్యక్ష. ఎవరు వేసుకోరు, మీరే వేసుకున్నారు.
సబ్జెక్ట్ ఏది మాట్లాడద్దు, మా కూర్చో.
అంతే, మీకు ఎవరు కట్టారా? మీరే.
కబ్జాల దయచేసి అధ్యక్ష మీరు కబ్జాలో నిరూపించాలి.
వాసన కూర్చో.
మీరు మీలాగా కబ్జా చేసే ప్రభుత్వం కాదు. మళ్ళీ మన ప్రభుత్వం రవికిరణ్ మీలాగా ప్రభుత్వం వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు అధ్యక్ష. ఆగా దయచేసి అలా మాట్లాడతారు. కబ్జా గురించి ఏం చెప్తారు? నీకు కబ్జా చెప్పక ఏం చేశారు? కబ్జాగా ఏం చేస్తారు కబ్జా? మరి చట్టాలు ఉండాలి, న్యాయస్థానాలు ఉండాలి, కోర్టు పోగా ఒక నాకంటే ఏమి ఏం తెలుస్తుంది? ఏమి కబ్జా వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది
వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన కబ్జా నాయకుడు ఊరికే సైలెంట్ కూర్చొని కబ్జా చేయించిన అధ్యక్ష
ఏం చేసినారు? మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జాలంటే రెడ్ హ్యాండ్గా ఒక పట్ట పగలు ఒక మనిషి బతుకున్నాక రేషన్ కార్డు అడిగితే చేంజ్ చేసిన వ్యక్తులు అంటే అది మీదే.
నాది నాయకుడు వస్తున్నారు. కబ్జా లేదు నాది కూడా ఆ నాయకుడికి చెప్పుకొని వారు చెప్పుకొని కాక ఎందుకో కూర్చున్నాడు, సొంత కాళ్ళకిచ్చుకున్నాడు, సొంత కాళ్ళకిచ్చుకున్నాడు.
ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష డెవలప్ ఇప్పుడు కబ్జా, ఇప్పుడు కబ్జా అంటే సబ్జెక్ట్ మాట్లాడతాము, డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ మీద మాట్లాడతాము.
నేను నష్టపోయినా, కబ్జా చేయలేదని మాట్లాడతారా?
ఊరికి అడ్డాదుంటే మాట్లాడితే మీడియా ఐడి ఆదర్ ప్రజలకి ఏం తెలియదు, తెలుసు, అర్థం కావాలా?
కబ్జా చేసే
అర్థం కావాలా?
అమ్మ అధ్యక్ష గారు,
అర్థం కావాలా?
అవినీతి.
అధ్యక్ష అధ్యక్ష నేను చెప్తా, కొంచెం ఉండు, నేను చెప్తా. అధ్యక్ష అమ్మా అమ్మా, ఇవన్నీ బయట మాట్లాడుకోండి, మాట్లాడరాదు
వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకుడు చేయలే అవినీతి పరిపాలన, నాయకుడు వారు పట్టుకుంటే చేయలేదు.
అమ్మా.
అధ్యక్ష అధ్యక్ష
ఇవన్నీ నీ కబ్జాల గురించి బయట పెట్టుకోనమ్మా. ఇది కౌన్సిల్ హాల్, ఇది మాట్లాడు, సబ్జెక్ట్ గురించి మాట్లాడు, సబ్జెక్ట్ గురించి మాట్లాడు. అవన్నీ బయట పెట్టుకోనమ్మా, బయట పెట్టుకోండి, ఈడ మాట్లాడద్దు. వ్యక్తిగత విషయాలు బయట పెట్టుకున్నాను, కౌన్సిల్ హాల్లో పెట్టద్దండి. వ్యక్తిగత విషయాలు బయట పెట్టుకున్నాను. మీటింగ్ అయిన తర్వాత బయట గేట్ దగ్గర నిలబడి ఏమన్నా చేసుకోండి. ఇది కౌన్సిల్ హాల్ అమ్మా.
ఒకరోజు కబ్జా చేసిన
సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నామ్మా.
సిగ్గుండాలా?
చూపి నువ్వు కూర్చో, మీరు కూర్చోండమ్మా, కూర్చో.
ఊరికే మాట్లాడితే ఎందుకు వస్తుంది?
అధ్యక్ష, ఇక్కడ అజెండా అయిపోయేంత వరకు మనం ఏం మాట్లాడరాదు అనుకున్నాము.
కూర్చో, మాట్లాడదు, అదే చెప్తాను.
కానీ ఇక్కడ సభా నియమాలు ఎవరు సరిగా
అజెండా అయిపోయిన తర్వాత.